ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. దేశమంతా షాక్, నూట ముప్పై మంది MLA లపై క్రిమినల్ కేసులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి అధికార ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. రెండు వందల రెండు అసెంబ్లీ స్థానాలతో తిరుగులేని విజయాన్ని నమోదు చేసింది. ఇక ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠ్ బంధన్ కూటమి ఈ ఎన్నికల్లో ముప్పై ఐదు స్థానాలకు పరిమితమైంది. అలాగే ప్రశాంత్ కిషోర్ స్థాపించిన జన్ సురాజ్ పార్టీ ఏ ఈ ఎన్నికల్లో ఒక సీటు కూడా సాధించలేకపోయింది. అయితే తాజాగా ఏడీఆర్ నివేదిక ప్రకారం బీహార్లో తొంభై శాతం ఎమ్మెల్యేలు కోటీశ్వరులు, వంద మందిపై క్రిమినల్ కేసులు నమోదైనట్లు స్పష్టమవుతోంది. బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అయితే రెండు వందల నలభై మూడు ఎమ్మెల్యేలు దాదాపు యాభై మూడు శాతం ఎమ్మెల్యేలు అంటే నూట ముప్పై మంది క్రిమినల్ కేసులు ఉన్నట్లు తేలింది. అలాగే తొంభై శాతం మంది కోటీశ్వరులు ఉన్నట్లు స్పష్టమవుతోంది. మరి ఇంకా ఈ ఈ రెండు వందల నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలను సమీక్ష జరపగా నలభై రెండు శాతం గెలిచిన ఎమ్మెల్యేలు అంటే నూట రెండు మందిపై సీరియస్ క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఇక రెండు వందల రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో నూట ఇరవై మూడు మంది అంటే యాభై ఒక్క శాతం ఎమ్మెల్యేలపై సీరియస్ క్రిమినల్ కేసులు ఉన్నట్టు తేలింది. ఇక పార్టీల పరంగా క్రిమినల్ కేసులు ఓసారి చూస్తే బీజేపీలో మొత్తం ఎనభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. అయితే అలాగే జేడీయూలో ముప్పై ఒకటి మంది క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇక ఆర్జేడీలో పద్దెనిమిది మంది, లోక్ జన్ శక్తి పార్టీ నుంచి పదకొండు మంది, కాంగ్రెస్ పార్టీ నుంచి నలుగురు, ఏఐఎం ఎం పార్టీ నుంచి నలుగురు, హామ్ పార్టీ నుంచి ఒకరు, రాష్ట్రీయ లోక్ మోర్చా పార్టీ నుంచి ఒకరు, ఇండియన్ ఇంక్లూజివ్ పార్టీ నుంచి ఒకరిపై క్రిమినల్ కేసులు అయితే నమోదవ్వడం జరిగాయి. అయితే ఇక బీహార్ ఎమ్మెల్యేలు తొంభై శాతం అంటే దాదాపు రెండు వందల పద్దెనిమిది మంది కోటీశ్వరులుగా ఉన్నారు. రెండు వేల ఇరవైలో మొత్తం రెండు వందల నలభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో నూట తొంభై నాలుగు మంది అంటే ఎనభై ఒక్క శాతం ఎమ్మెల్యేలు కోటీశ్వరులుగా ఉన్నారు. పార్టీల వారీగా చూస్తే జేడీయూలో యాభై ఎనిమిది ఎమ్మెల్యేలు డెబ్బై ఎనిమిది మంది అంటే తొంభై రెండు శాతం మంది కోటీశ్వరులు. అలాగే బీజేపీలో డెబ్బై మూడు మంది డెబ్బై ఏడు మంది అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా కోటీశ్వరులు ఉన్నారు. ఆర్జేడీలో ఇరవై నాలుగు మంది, అలాగే లోక్ జన్ శక్తి పార్టీలో పదహారు మంది ఎమ్మెల్యేలు కోటీశ్వరులుగా ఉన్నారు. ఏఐఎంఐఎం నుంచి ఐదుగురు, హాస్ పార్టీ నుంచి నలుగురు, సిపిఐ నుంచి ఒకరు, ఇండియన్ ఇంక్లూజివ్ పార్టీ నుంచి ఒకరు, అలాగే బీఎస్పీ నుంచి ఒకరు కోటీశ్వరులుగా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.